R M P P M Pల ఐక్యత, R.M.P P.M.Pల ఐక్యత వర్ధిల్లాలి. R.M.P P.M.Pల ఐక్యత.
గ్రామీణ వైద్యుడవో గ్రామీణ వైద్యుడా, ఇంటింటికి తిరిగి నీవు వైద్యమే చేస్తివా, అలు పెరగని వైద్యుడా నీకు గుర్తింపే లేదయా.
గ్రామీణ వైద్యుడవో గ్రామీణ వైద్యుడా, ఇంటింటికి తిరిగి నీవు వైద్యమే చేస్తివా, అలుపెరగని వైద్యుడా నీకు గుర్తింపే లేదయా.
నీ గుండెలోని బాధను గుర్తు నీయవయా,
నీ గుండెలోని బాధను గుర్తుకు రానీయవయ్యా.
నీ మంచి గుణము చూసి మేము మైమరచిపోతిమయా.
గ్రామీణ వైద్యుడవో గ్రామీణ వైద్యుడా, ఇంటింటికి తిరిగి నీవు వైద్యమే చేస్తివా, అలుపెరగని వైద్యుడా నీకు గుర్తింపే లేదయా.
రాత్రి అనక పగలనక నీ సేవలు అందించి,
నీ సేవలు అందించి
నీలో నీ వైద్య విద్య అందరికీ నువ్వు పంచి,
అందరికీ నువ్వు పంచి,
పురిటి నొప్పులతోని నీ వద్దకు మేమొస్తే,
నీ వద్దకు మేమొస్తే
పురుడు బోసి మాకు నీవు పునర్జన్మనిచ్చావు.
పునర్జన్మనిచ్చావు.
మారుమూల గ్రామంలో నీ సేవలు మరువలేము,
మారుమూల గ్రామంలో నీ సేవలు మరువలేము.
మామదిలో.
ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత. రెడ్డి జై రేవంత్ రెడ్డి. ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత.
చెట్లు తీసుకోవాలని తెలియదా? యాడికి పోయినా రెండు చెట్లు తేవాలి నువ్వు.
R.M.P ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత, ఐక్యత.
ఆర్ఎంపీల ఐక్యత, ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత, R.M.P P.M.Pల ఐక్యత,
మళ్ళీ వస్తాను.
ఆర్ఎంపీల ఐక్యత, ఆర్ఎంపీల ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత, ఫెడరేషన్ ఐక్యత.
ఈరోజు మన ఆర్ఎంపీ పిఎంపి సోదరులందరికీ శుభదినం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుండి సుదీర్ఘ పోరాటం ఉన్నది. మనము వైద్యం చేస్తున్నాము, ప్రజల మధ్యలోకి వెళ్తున్నాము, ప్రజలతో సన్నిహితంగా ఉంటున్నాం, కానీ స్వేచ్ఛగా చేయలేకపోతున్నాం. స్వేచ్ఛగా వాళ్ళు కూడా మన సేవలు తీసుకోలేకపోతున్నారు. దానికి కారణం ఏంటి అంటే అధికారికంగా మనం చేయలేకపోవడం. ఆ అధికారికంగా చేయలేకపోయేదాన్ని ఈరోజు మనము అధికారికంగా ఒక ముఖ్యమంత్రి గారు మన మీద ఎంతో దృష్టి పెట్టి ఆలోచించి ఆర్ఎంపీ పిఎంపి సేవలు గ్రామీణ ప్రజలకు చాలా ముఖ్యమైనవి కాబట్టి వాళ్ళ సేవల్ని మనం తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని గుర్తించి ఈరోజు మనకు ట్రైనింగ్ ఇచ్చి దానికి సంబంధించినటువంటి జీవోను కూడా మార్చి మనకు అనుకూలంగా తయారు చేసే విధంగా మనకు మాట ఇవ్వడం జరిగింది. గతంలో మనకు పన్నెండు సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే భారీ ఎత్తున మన రాష్ట్ర స్థాయిలో లక్ష మందితోటి మీటింగ్ పెట్టుకున్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు జీవోలో పొందుపరిచి మీకు ఖచ్చితంగా నేను ట్రైనింగ్ ఇస్తాను, మిమ్మలను ఆదరించి మీకు అవకాశం ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారం ట్వెల్వ్ సెవెంటీ త్రీ జీవో ప్రకారంగా మనకు విడుదల చేయడం కూడా జరిగింది. దాని ప్రతి చేసినటువంటి ముఖ్యమైనటువంటి మనకిచ్చిన మాట ప్రకారంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధంగా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఆ రకంగానే ప్రొసీడ్ అయ్యడం కూడా ఆరు నెలల్లోనే మనకు మాట ప్రకారంగా మన పెద్దలు రాష్ట్ర నాయకులు అందరూ కూడా కలిసి మన శంకర్ ముదిరాజు గారు పెద్దవాళ్ళందరి సలహా మేరకు అందరినీ తీసుకొని మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి, భట్టి విక్రమార్క గారి దగ్గరికి, అందరి దగ్గరికి వెళ్ళి మన గురించి పూర్తిగా వివరించి తెలియజేయడం వల్ల ముఖ్యమంత్రి గారు సమ్మ అర్థం చేసుకొని మన సమస్యల్ని మొత్తం కూడా విన్న తర్వాత వీళ్ళ అవసరం ఎంతైనా ఉందని చెప్పి గుర్తించి ఈరోజు మనకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి సాష్టాంగ దండ ప్రణామములు. వాళ్ళకి పా పాలాభిషేకమే కాదు, పాదాభిషేకం కూడా చేయడంలో తప్పు లేదని నా మనస్సాక్షి అంగీకరిస్తుంది. జై రేవంత్ రెడ్డి.
జై.
అసోసియేషన్ జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శిగా ఈ తెలంగాణకు తెలంగాణకు ఎంతైతే చరిత్ర ఉందో ఆర్ఎంపీలకు కూడా అంతే చరిత్ర ఉంది. తెలంగాణ తెలంగాణ కోసం అరవై సంవత్సరాలు పోరాటం చేసిన ఆర్ఎంపీల గ్రామీణ వైద్యుల కోసం ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. అదేవిధంగా గతంలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో లక్ష యాభై వేల మందితోటి నిజాం కాలేజీ గ్రౌండ్లో పెద్ద బహిరంగ సభ పెట్టి పెట్టిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా స్వయాన డాక్టర్ కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ వైద్యుల సేవలు అవసరమని గుర్తించి వారికి చట్టబద్ధత కల్పించి సర్టిఫికేట్ జారీ చేయాలనే ఉద్దేశంతో గతంలో ఉమ్మడి తెలంగాణ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా శిక్షణ ప్రారంభించారు. మన తెలంగాణలో కూడా ఇరవై రెండు సెంటర్లలో మొదటి దఫాగా శిక్షణ ప్రారంభించి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దశలలో శిక్షణ పొంది ఫీల్డ్ వర్క్ వరకు one zero eight one zero four వరకు ఫీల్డ్ వర్క్ చేసినప్పటికీ మనకు సర్టిఫికెట్లు ఇచ్చే ముందు వాళ్ళు అకాల మరణం చెందిన తర్వాత ఈ రూరల్ మెడికల్ ప్రాక్టీస్ గ్రామీణ వైద్యులందరికీ ముఖ్యమంత్రి గారికి, హెల్త్ మినిస్టర్ గారికి కలిసి విన్నవించుకోవడం జరిగింది. మన విన్నప మన న్యాయమైన కోరికలు తీర్చాల్సిందే. గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు పేద ప్రజలకు అందాలంటే గ్రామీణ వైద్యులకు చట్టబద్ధత కల్పించాల్సిన అవసరం ఎంతైంది ఉందని మన ఫెడరేషన్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వర్యులకు, హెల్త్ మినిస్టర్ గారికి వివరించిన తర్వాత వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి నిన్న జరిగిన కలెక్టర్ల సమావేశంలో ఈ గ్రామీణ వైద్యుల సేవలు ఎలా వినియోగించుకోవాలి ఏందనే దాని మీద విధి విధానాలు తయారు చేయమని కలెక్టర్ల గారు కలెక్టర్లను సూచించడం జరిగింది. వారికి మన గ్రామీణ వైద్యుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ఫెడరేషన్ సాధించిన దాంట్లో మన శంకర్ ముదిరాజు కానీ, తన్నీరు సత్యనారాయణ కానీ, రమాశంకర్ కానీ, మన జిల్లా నాయకులు కానీ, వివిధ సంఘాల అంద నాయకులందరి కృషి ఫలితమైంది. ఇది ఫెడరేషనే సాధించిన ఘనతగా చెప్పుకోవాలి. దానికి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా చేయడం చాలా సంతోషదాయకం. ప్రజలకు మంచి చేసే పాలకులు ఎప్పుడైనా ప్రజల మన్ననలు పొందిన నాళ్ళు వాళ్ళు ప్రజల్ని ఏలే అవకాశం ఉంటుంది. వారికి కూడా రో మన గ్రామీణ వైద్యులు ప్రభుత్వానికి కూడా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ వారిని హృ హృదయంలో పెట్టుకొని చూస్తారని చెప్పి ఈ ఈ అవకాశం కల్పించిన మండల కమిటీ అధ్యక్షులు మన శ్రీనివాస్ గారికి, నాగేందర్ గారికి, మరి ఇతర సోదరులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఆర్ఎంపీలు, పిఎంపీలు, వాళ్ళ సంఘం తరఫున నాయకులు అందరూ కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రామీణ వైద్యుల విషయంలో చాలా పాజిటివ్గా ఉండి వాళ్ళ వైద్యం, వాళ్ళ పని ప్రజలకు వైద్య సేవలు అవసరం గ్రామీణ ప్రాంతాలను గుర్తించి వాళ్ళని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళని ఇంకా ప్రజలకు ముందుకు తీసుకుపోవాలి, వైద్యం వైద్యం చేయాలని కారణంతో ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మండల కేంద్రంలో రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడానికి విచ్చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవికంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామీణ వైద్యుల్ని పట్టించుకోలేదు, వైద్య వైద్య విధానాన్ని పట్టించుకోలేదు, హాస్పిటల్ పట్టించుకోలేదు, గాలి కుదిలేసారు. చాలామంది ప్రజలు అనారోగ్యం బారిన పడి హాస్పిటల్ కూడా సరిగా వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్కి పోయి లక్షల ఖర్చు పెట్టి ఆర్థికంగా చాలా నష్టం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఈ గ్రామీణ వైద్యులను గుర్తించి వీళ్ళకి సపోర్ట్ చేయాలని చాలా ఆనందకరం. ఇంకా వీళ్లకు ప్రజలలో ఇంకా ముందు తీసుకుపోయి వీళ్ళ వైద్య సేవలు వినియోగించుకోవాలి ప్రభుత్వం. ప్రజలకు ప్రభుత్వం తరఫున ప్రభుత్వాన్ని కూడా వైద్యులు, R.M.P P.M.P వైద్యులు ప్రభుత్వం పాలసీలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ, మీరు పోయినప్పుడు వివరిస్తూ, ఈ ప్రభుత్వ పరిపాలన కూడా ప్రజలకు వివరిస్తూ మీరు కూడా సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఈ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీకు అన్ని అన్ని సౌకర్య సౌకర్యాలు, మీకు కావలసిన హక్కులు, మీ కోరికలు నెరవేర్చాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.